తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు పెట్టుకున్నప్పుడు చాలా తక్కువ సీట్లకే పవన్ కళ్యాణ్ పరిమితమైనప్పుడు, అఫ్ కోర్స్ ఆ తక్కువ సీట్లలో కూడా అన్ని టీడీపీ వాళ్ళకే ఇస్తున్నారు, అది వేరే విషయం అనుకోండి. ఈ మొత్తం ఎపిసోడ్ని తాను ఏం చెప్పినా కూడా తల కిందకేసుకొని నమ్ముతారు గొర్రెల్లాగా వాళ్ళ అభిమానులు వాళ్ళ కార్యకర్తలు అని చెప్పే అటువంటి ఫీలింగ్లో ఉన్న పవన్ కళ్యాణ్, మీరు నన్ను ఎదురు చెప్పక, నాకు మీరు నన్ను ఎదురు ప్రశ్నించకండి, వ్యూహాలు నాకు వదిలేయండి, వ్యూహాలతో విహాంగ వీక్షణం చేస్తాను. ఆ పదం ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. విహాంగ వీక్షణం చేస్తా వ్యూహాలతో అన్నారు. 4 రోజుల నుంచి ఆయన పిఠాపురంలో పర్యటనగా మనం గమనిస్తే, ఓహో వ్యూహం అంటే ఇదా, సినిమా తెర మీదేమో పవర్ స్టార్ అని, పొలిటికల్ తెర మీదేమో కొన్నిసార్లు ఆవేశం స్టార్, మరి కొన్నిసార్లు కన్ఫ్యూజింగ్ స్టార్. ఈ రెండింటితో పాటు ఈ 4 రోజుల నుంచి కనుక చూస్తే మరి ఇంకో స్టార్ బయటకు వచ్చారు, సానుభూతి స్టార్ అని. ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ కూడా అమల్లో ఉంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం పెట్టుకోవాలి అన్నా కూడా ఎంత చిన్న కార్యక్రమం అయినా ఒక అనుమతి తీసుకోవాలి. నేను పోయి 10 మందితో కార్యక్రమం పెట్టుకొని నెక్స్ట్ ఎన్నికల్లో ఓటు ఏ ప్రాతిపదికన వెయ్యాలి అని చైతన్యం చేయాలనుకున్నా అనుమతి తీసుకోవాలి. అట్లాంటిది పవన్ కళ్యాణ్ తన పర్యటనలో ఒక్కటంటే ఒక్క అనుమతి కూడా తీసుకోకుండా, అనుమతే తీసుకోవాలి. <clears throat> తాజాగా నేను చూడండి, ఒక చర్చి దగ్గరికి వెళ్ళారు, అనుమతి లేదు. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు వచ్చేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దర్గా దగ్గరికి వెళ్ళారు, అనుమతి లేదు. మళ్ళీ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు వస్తున్నారని చెప్పి దగ్గర అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఒక మహిళలతో ఒక ఫంక్షన్ హాల్ ఒక సమావేశం అని చెప్పి ఏర్పాటు చేసుకున్నారు, అక్కడ అనుమతి లేదు. వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఎన్నికల అధికారులు వచ్చారు, అనుమతి పత్రాలు చూపించండి అన్నారు. అనుమతి పత్రాలు ఎక్కడున్నాయి ఒకరు మొహం చూసుకుంటున్నారు, అనుమతి తీసుకోలే. నేను మీకు మళ్ళీ వచ్చి కలుస్తానులే అని చెప్పి పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి జారుకున్నారు. అలా కాకుండా అనుమతి లేదు అని చెప్పి ఇప్పుడు అడ్డుకున్నారు అనుకోండి, ఏనేం చేస్తారు, ప్రభుత్వం పవన్ కళ్యాణ్కి భయపడుతోంది, అడుగడుగున అడ్డుకుంటోంది అని చెప్పి ప్రచారం చేసుకుందామని. కానీ ఇప్పుడు ప్రభుత్వం కాదు, ఎన్నికల షెడ్యూల్ ఉంది, అంటే కోడ్ ఉంది, ఎలక్షన్ కమిషన్ కనుసన్నల అధికారులు పనిచేస్తారు, వాళ్ళ కింద పనిచేస్తారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని మీదకు నెట్టేసే అవకాశం ఉండదని అన్నా ఎవరన్నా చెప్పండి రా బాబు ఆయనకు. ఇప్పుడు ఆ వ్యూహం అంటే ఈ సానుభూతి పొందుదామనా? ఈయన అనుమతి తీసుకోకుండా అడ్డుకుంటే మాత్రం అదిగో ప్రభుత్వం భయపడుతుంది, వణుకుతుంది, ఓ భూకంపం వచ్చేసింది. ఇంకా వీళ్ళ 2 ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉంటాయి, దాంతోపాటు ఇంకో 2 టీవీ ఛానల్ కానీ పోటీ పడుతున్నాయి, తెలుగుదేశం పార్టీ ఛానల్ కూడా ఎంటర్టైన్మెంట్ పంచడంలో. అబ్బో ఇంక అసలు అది మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు. ఏంటిదంతా? అనుమతి తీసుకోకుండా ఏ కార్యక్రమం పెట్టుకోవాలన్నా కనీసం 24 గంటల ముందు అనుమతి తీసుకోవాలని చెప్పి తెలియదా? మళ్ళీ షెడ్యూల్ ముందే రిలీజ్ చేస్తారు, అదిగో ఇక్కడట్లా అక్కడట్లా అదిగో ఈ విధంగా షెడ్యూల్ వెళ్తుందని చెప్పి సినిమాటిక్లో ప్రమోషన్ మాత్రం. ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఆయన షెడ్యూల్ ప్రకారం అస్సలు వెళ్ళట్లేదట, టైం సెన్స్ ఉండలేదు, ఏ కార్యక్రమం ఒక దగ్గర ఆగే దగ్గర ఆగడు, ఆగే దగ్గర ఆగుతాడు. పోలీసులు నెత్తి కొట్టుకుంటున్నారు. అక్కడ ఉన్న పోలీసులు కూడా ఇదేం కర్మరా బాబు, అసలు ఒక టైం సెన్స్ రాదు, పైపెచ్చు అసలు ఒక కరెక్ట్ డిసిప్లిన్ ప్రకారం యాక్టివిటీసే ఉండట్లేదు అని. మరి ఇప్పుడు ఈ సానుభూతి ఏంది స్టార్ గారు? ఇది ఇప్పుడు సానుభూతి స్టార్ అవతారం ఎత్తుతున్నారా? ఇప్పుడు అనుమతి తీసుకోవాలి కదా స్వామి, తీసుకోకుండా మధ్యలో నిన్నంతా కూడా అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న వర్మ పవన్ కళ్యాణ్ దగ్గర కనిపించలేదు. ఏందబ్బా కనిపించలేదు, మళ్ళీ పొత్తు హుష్ భజగోవిందం అయిపోయిందా అని చెప్పి అనుకుంటే ఆ వర్మ అంటున్నారు నాకు సమాచారమే లేదండి అంటున్నారు. ఆయనకి సమాచారం లేదట పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్ ఏముంది అని. సరిపోయింది, సమాచారమే లేదంట. ఓవరాల్గా కనీసం కార్యక్రమాలు ఎలా నిర్వహించుకోవాలి, ప్రొసీజర్ ఏంటి, ఎప్పుడు అనుమతి తీసుకోవాలి, ఎక్కడ అనుమతి తీసుకోవాలి, వీటి మీద కూడా అవగాహన లేకుండా ఏంటండి ఇదంతా? సానుభూతి స్టార్ గారు ఇప్పుడు నువ్వు దుబ్బేద్దామనా ప్రభుత్వం మీదకు? పైపెచ్చి ఇది హైలైట్. పిఠాపురం నుంచి హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ చేస్తాం. మధ్యాహ్నం వరకు పిఠాపురంలో కార్యక్రమాలు పెట్టుకుంటారు. ఆడ స్పెషల్ ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్, హైదరాబాద్లో మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ ఎక్కి పొద్దున్నే పిఠాపురం. బాగుందయ్యా, ఫ్లైట్లో అప్ అండ్ డౌన్ పిఠాపురం నుంచి హైదరాబాద్ వరకు. అవును, రోజు అప్ అండ్ డౌనే చేస్తున్నారు. హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ అక్కడ నుంచి వస్తున్నారు. సరేలేండి, డబ్బులు ఉన్నప్పుడు స్పెషల్ ఫ్లైట్లు అరేంజ్ చేసే వాళ్ళు ఉన్నప్పుడు నేను కూడా ఏముంది, నాకు ఎవరైనా అవకాశం ఇచ్చిందంటే హైదరాబాద్ నుంచి మా ఇంటికి రోజు అప్ అండ్ డౌన్ చేసేవాడిని. మా ఇంటి దగ్గర పొద్దున్న టిఫిన్ తిని ఎక్కి ఆఫీస్ దగ్గరికి వచ్చి మళ్ళీ రాత్రి పోయి పడుకునేవాడిని. అప్ అండ్ డౌన్ చేయడం ఏంటి మాస్టరు, 4 రోజులు ఉండొచ్చు కదా అక్కడ.